ఆరోగ్యంపై మనం తీసుకునే జాగ్రత్తల వల్లే రాబోయే రోజుల్లో మనం సంతోషంగా జీవించేందుకు అవకాశం ఉంటుందని, దీర్ఘకాలం ఆరోగ్యంగా జీవించడం మన చేతుల్లోనే ఉందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఇక పరిపూర్ణ ఆరోగ్యం సొంతం కావాలంటే కొన్ని నియమాలను తప్పక అనుసరించాలని వారు సూచిస్తున్నారు. నేడు ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనం. ప్రస్తుత సమాజంలో మారిన జీవనశైలి, ఆహారపు అలవాట్ల కారణంగా చాలామంది ఆరోగ్యంపై శ్రద్ధ వహించలేకపోతున్నారు. దీంతో చాలామంది అనారోగ్యం బారిన పడుతున్నారు. ఆరోగ్యానికి సంబంధించిన ప్రతి సమస్యపై ప్రజలకు అవగాహన కల్పించడానికి ప్రతి సంవత్సరం ఏప్రిల్ ఏడున ఆరోగ్య దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. రోజువారీ ఆహారంలో విటమిన్లు, ఖనిజాలు, ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు, కాల్షియం, మెగ్నీషియం అధికంగా ఉండే వాటిని తీసుకోవాలి. ఇది కాకుండా జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్, చక్కెర, శీతల పానీయాల వినియోగాన్ని తగ్గించడం మేలు. శరీరంలో నీటి కొరత రాకుండా ఉండటానికి రోజుకు కనీసం ఎనిమిది నుంచి తొమ్మిది గ్లాసుల నీరు తాగాలి. ఎందుకంటే శరీరాన్ని హైడ్రేట్గా ఉంచడం చాలా ముఖ్యం. ఇలా చేయకుంటే డీహైడ్రేషన్ సమస్య రావచ్చు. సరైన మోతాదులో నీరు తాగడం వల్ల శరీరంలోని మురికి చాలా వరకు తొలగిపోతుంది. రోజువారీ జీవితంలో ఎంత బిజీగా ఉన్నప్పటికీ ఏడు నుంచి ఎనిమిది గంటలు నిద్రపోవడం చాలా ముఖ్యం. దీంతో రోజంతా రిఫ్రెష్గా ఉండటమే కాకుండా ఒత్తిడికి దూరంగా ఉంటారు. ఇలా చేయడం మానసిక ఆరోగ్యానికి చాలా ముఖ్యం. ఫిట్గా ఉండాలంటే, బెల్లీ ఫ్యాట్ పెరగకూడదనుకుంటే క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. వాకింగ్, జాగింగ్, స్విమ్మింగ్, జిమ్కి కూడా వెళ్ళవచ్చు. ధూమపానం, మద్యపానం ఆరోగ్యానికి హానికరం. వీటికి దూరంగా ఉండడం చాలా మంచిది. ఎందుకంటే ఇవి అనేక వ్యాధులకు కారణమవుతున్నాయి. ప్రస్తుత సమాజంలో ఉరుకుల పరుగుల జీవనంతో మనుషుల జీవనశైలి పూర్తిగా మారిపోయి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించకపోవడంతో వారికి తెలియకుండానే అనారోగ్య పాలవుతున్నారని, సమయానుకూలంగా పౌష్టికాహారం తీసుకోవడంతో పాటు తప్పనిసరిగా వ్యాయామం చేయాలని, ముందస్తు హెల్త్ చెకప్ ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని ప్రముఖ వైద్య నిపుణులు చెబుతున్నారు.
సో ఈ ఇయర్ కాన్సెప్ట్ ఏమంటే healthy beginning and hopeful future. అంటే ఇది ఎక్కువ ఈసారి మన ఏదైతే థీమ్ ఉందో ఇది చిన్నపిల్లలు, పుట్టే పిల్లలు, వాళ్ళ న్యూట్రిషను, అమ్మ, తల్లి, ఈ దాని మీద ఎక్కువ ఫోకస్ ఉంది. సో జనరల్లీ ఈ వరల్డ్ హెల్త్ డే ఎందుకు చేసుకుంటారంటే ఇందులో వేరియస్ థీమ్స్ ఎవ్రీ ఇయర్ ఒక మెసేజ్తో వస్తారు. సో ఈ వరల్డ్ హెల్త్ డే రోజు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మనం హెల్తీగా ఉండాలంటే లైఫ్ స్టైల్, ఫుడ్, మన హైజీన్ అండ్ మన మెంటల్ హెల్త్ కూడా ఇంపార్టెంట్. అట్లానే మన ఈ మన మన డైలీ యాక్టివిటీస్ ఇవన్నీ మనం చక్కగా అన్నీ బ్యాలెన్స్ చేసుకుంటే మన హెల్త్ అనేది బాగా ఉంటుంది. స్ట్రెస్ కూడా ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువైంది. సో ఇది కూడా వేరియస్ రిక్రియేషన్ యాక్టివిటీస్తోని మనం చేసుకోగలిగితే మన హెల్త్ అనేది బ్యాలెన్స్డ్గా ఉంటే మనకి రానున్న జబ్బులు అవన్నీ కూడా మనం అవాయిడ్ చేయొచ్చు. సో ఈ వరల్డ్ హెల్త్ డే కాన్సెప్ట్ కూడా అదే. సో ఇది ఎక్కువ అవేర్నెస్ క్రియేట్ చేయడం ఇవన్నీ జరుగుతుంది.
ముఖ్యంగా తల్లి పిల్లలు ఆరోగ్యంగా ఉంటే కుటుంబం అంతా కూడా ఆరోగ్యంగా ఉంటుంది. సో దానివల్ల కమ్యూనిటీ అంతా కూడా ఆరోగ్యంగా ఉంటుంది. సో మెయిన్గా ముఖ్యంగా మదర్ అంటే మహిళలు అనేవారు వాళ్ళ హెల్త్ని ప్రియారిటీ అనేది చేసుకోవాలి. ఏం చేస్తారంటే మనకున్న సమాజంలో ముఖ్యంగా మహిళలు అందరినీ చూసుకుంటూ ఉంటారు ఇంట్లో. వాళ్ళ హెల్త్ వరకు వచ్చేసరికి అది లాస్ట్ ప్రియారిటీ లాగా అవుతుంటుంది. సో వాళ్ళకంటూ వాళ్ళ ఫిజికల్ హెల్త్ గురించి కానీ మెంటల్ హెల్త్ గురించి కానీ అన్నీ కూడా కేర్ చేసుకోవాలి. ఫిజికల్గా రెగ్యులర్గా వాకింగ్ కానీ ఎక్సర్సైజ్ కానీ ఏదో ఒక వ్యాయామం ఒక హాఫ్ అన్ అవర్ అన్నట్టు పెట్టుకోవాలి. తినే ఆహార పద అలవాట్లు కూడా ముఖ్యంగా డీప్ ఫ్రై ఫుడ్స్ కానీ ఆయిల్ ఫుడ్స్ కానీ అట్లాంటివన్నీ కంప్లీట్గా అవాయిడ్ చేస్తూ, బయట ఫుడ్స్ అన్నీ అవాయిడ్ చేస్తూ, మెయిన్గా వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అట్లాంటివి ఎక్కువ ఉన్న పదార్థాలు తీసుకోవడం వల్ల ఆరోగ్యంగా ఉంటుంది. ప్రజలందరికీ మేము చేసే విజ్ఞప్తి ఏంటి అంటే, ముందుగా ఏదో ఆరోగ్యం పాడయ్యాక అనారోగ్యంలో పాలైనాక డాక్టర్లని కలిసే బదులు ముందే ఆరోగ్యం కోసము ఖచ్చితంగా ఫిజికల్ యాక్టివిటీస్ అనేవి పెట్టుకుంటూ మంచి ఆహార పదార్థ ఫుడ్ హ్యాబిట్స్ అనేవి ఉంటుంటే చాలా వరకు మనం రోగాలు పడ పడకుండా ఉంటాము. సో అందరికీ విజ్ఞప్తి ఏంది అంటే డైలీ ఒక హాఫ్ అన్ అవర్ ఏదో ఒక యాక్టివిటీ అనేది పెట్టుకోండి. ఫిజికల్ యాక్టివిటీ అంటే మనకు మనం చాలామంది మహిళలు ఏం చేస్తూ ఉంటారంటే ఏదో పని చేస్తున్నాం కదా దాంతో అయిపోయింది కదా అన్నట్టు యాక్టివిటీ అనేది కన్సిడర్ చేస్తారు. అలా కాకుండా ఒక హాఫ్ అన్ అవర్ తనకంటూ తను వాకింగ్ కానీ ఏదో ఒక ఎక్సర్సైజ్ అనేది పెట్టుకోవాలి. Thank you.